బీజేపీ నాయకులు, నందికొట్కూరు కాన్స్టిట్యుయెన్సీ తరఫున. ఈరోజు నేను ఇక్కడ మన బ్రాహ్మణకోట్కూరు రావడం ఏమంటే విశేషము, మన ప్రియతమ నేత ప్రధానమంత్రి గారు పర్యటన శ్రీశైలము, తర్వాత మన ఉమ్మడి జిల్లాల పర్యటన సందర్భంగా నంద్యాల నుంచి డైరెక్ట్గా మన కర్నూలు నుంచి శ్రీశైలం వెళ్ళి అక్కడ నుంచి మన కర్నూలులో మీటింగ్, భారీ బహిరంగ సభ ఉంది. కాబట్టి మీరు అందరు రావాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి మనకు ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా టిఫిన్తో సహా భోజనము, తర్వాత న్యాచురల్స్ ఏమైనా టాయిలెట్ ఫెసిలిటీ, అన్ని ఫెసిలిటీసు ప్రభుత్వ అధికారులతో పాటు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ఉమ్మడి మన గవర్నమెంట్లో ఉన్నటువంటి కార్యకర్తలు, ఏదైతే జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ ఉంటారు మీకు వెన్నుదండగా, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి దయచేసి ఈ ప్రోగ్రామ్ను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. నా పేరు డాక్టర్ వీరం మురళీధర్ రెడ్డి, అన్న వెంకటేశ్వర అందరు ఉన్నారు. కాబట్టి అందరికీ నేను చెప్తున్నా, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. 16వ తారీఖు మార్నింగ్ ఇక్కడ నుంచి బస్సు టిఫిన్ చేసుకొని మనం బయలుదేరుతాము. తర్వాత వాటర్, నీటి సదుపాయాలు ఉంటాయి. తర్వాత అక్కడ మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ అధికారులు ఉంటారు మీతో పాటు. ప్రతి ఒక్క బస్సులో 40 మంది. మీ బస్సు బయలుదేరి సురక్షితంగా మీ ఊరికి, మీ గ్రామానికి చేరుతాం. కాబట్టి మీరు అందరూ దయచేసి ఈ కార్యక్రమాన్ని మన మోడీ గారు ఎంతో జీఎస్టీ, సూపర్ జీఎస్టీ, మన గవర్నమెంట్ కూడా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఫ్రీ బస్సెస్, అమ్మ ఒడి పథకము, అందరికీ తల్లికి వందనం, అన్ని కార్యక్రమాలు కరెక్ట్గా చేస్తూ ఉన్నాం. కాబట్టి సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాము, జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు.